మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇప్పుడే ఈ యొక్క వీడియో చూసేటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. maitreya muhurtham అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉండేటువంటి యొక్క maitreya muhurtham రానే వచ్చింది ఈ యొక్క జనవరిలో. ఇక్కడ అప్పులు ఎంతోమందికి అప్పుల కోసము అప్పులు తీర్చినటువంటి వారు, మాకు చేబదులు అయ్యాయి గురుగారు, మా చేబదులు ఎన్నో తీర్చుకున్నామని అనుకునేటువంటి వారు కానీ, అదేవిధంగా మేము పీకల్లో తప్పులలో ఇరుక్కొని పోయి ఉన్నాం అనుకునేటువంటి వారికి కానీ, ఇక్కడ ఎంత చెట్టుకు అంతే గాలి. సో 20,000 కావచ్చును, 10,000 కావచ్చును, 50,000 కావచ్చును, 1,00,000 రూపాయలు కావచ్చును. ఇలాంటి దానికి సంబంధించి ఈ యొక్క maitreya muhurtham మనకు ఎంతోమందికి కూడా దాహాన్ని తీర్చింది, ఆకలిని తీర్చింది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని అప్పులు తీర్చుకున్నవారు స్వచ్ఛందంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ వస్తున్నారు గత కొన్ని సంవత్సరాల నుండి కూడా. సో వారందరికీ కూడా పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు, ఆ సాక్షాత్తు ఆ యొక్క రాజరాజేశ్వరుని యొక్క అనుగ్రహము కావచ్చును, భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి యొక్క దివ్య ఆశీస్సులు కావచ్చును అందరికీ కూడా. ఇక్కడ maitreya muhurtham అంటే అప్పులల్లో ఎవరైతే ఉన్నారో, చేబదులు చేసి సతమతం అవుతున్నారో, నమ్మకంగా ఎవరైతే ఈ యొక్క మనం చెప్పినటువంటి సమయానికి వీరు అప్పులు తీర్చుకుంటారో, మనం చెప్పినటువంటి పరిస్థితిలో చేయాలి. ఒక అతను 11:30కు ముహూర్తం అంటే వారి ఇంటి ముందు వెళ్ళి కూర్చొని తలుపు కొట్టి మరీ వారికి డబ్బులు ఇచ్చి వచ్చాడట. మూడవసారి మనము మొదటి 2 నెలలు కూడా, అంటే 2 ముహూర్తాలు కూడా ఆన్లైన్లో పే చేసుకొని ఒక ముహూర్తము డైరెక్ట్ లైవ్లో వారికి ఇవ్వాలి అని చెప్పి ఉన్నాం. సో 2 ముహూర్తాలు కూడా నమ్మి ఎంతో నమ్మకంగా తను ఆన్లైన్లో పే చేసుకున్నాక మూడవ ముహూర్తము వెళ్ళి తనకు ఇవ్వడం జరిగింది. వారి కూతురి కోసము చేసినటువంటి ఒక 20 లక్షల అప్పు మెడికల్ సీటు లైక్ దేనికోసము తనకు అప్పు తీరి మన దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ప్రతి వీడియోలో తనని నేను తలుచుకోవడం జరుగుతూ ఉంది కనుక ప్రతి వీడియోలో కూడా తను కామెంట్ కూడా చేస్తున్నాడు. సో చాలా అంటే చాలా సంతోషం అండి. కుదిరితే ఒకసారి మీరు మరలా హైదరాబాద్కి వచ్చినప్పుడు కాల్ చేస్తే మనం మన ఛానల్లో ఒక వీడియో కూడా షూట్ చేద్దాం. మరి ఇక్కడ ముఖ్యంగా ఈ మైత్రేయ ముహూర్తానికి సంబంధించి కొన్ని కామెంట్స్ చూద్దాం. ఇక్కడ లాస్ట్ మంత్లో ఎవరైతే ఇది మనము ఒక 9 రోజుల క్రితము 10 రోజుల క్రితము లాస్ట్ ముహూర్తంలో చేసినటువంటి వీడియో. సార్ మైత్రేయ ధనరాజు 4909 సార్ మైత్రేయ ముహూర్తంలో డబ్బులు కడుతున్నప్పటి నుంచి మాకు చాలా బాగా అమౌంటు మరల రొటేషన్ అవుతూ ఉంది, అమౌంట్ వస్తూ ఉంది, thank you అని పెట్టాడు. Thank you చెప్తున్నాను. అదేవిధంగా అందరూ thank you గురువు గారు, thank you గురువు గారు, thank you universe, ధన్యవాదాలు గురువు గారు. నేను 2 times చేయబోతున్నాను, thank you గురువు గారు, సంతోషం తల్లి, ధన్యవాదాలు మీకు. మహేందర్ గౌడ్, ధన్యవాదములు స్వామి మీకు, మాకు maitreya muhurtham నా యొక్క అప్పులు తీరిపోయాయి, చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు, thank you universe అని పెట్టాడు. Thank you so much. Dharavath Sripathi Swami, లోన్లు ఎలా తీరుతాయి ప్లీజ్ సార్, మాకు ఒక మార్గం చెప్పియండి. మీకు ఇది ఆన్సర్ ఇస్తా. పుష్పలత 4983 తల్లి, నమస్కారం గురుగారు, మీరు చెప్పే ప్రతి ఒక్క పరిహారము చేస్తాను, ఇంట్లో మనశ్శాంతిగా ఉంది, maitreya muhurtham కూడా చూశాను, నా అప్పులు తీరినాయి, నాకు 25 lakhs తీరింది, మీకు శతకోటి వందనాలు. ఇలా చాలామంది కూడా చాలా అప్పుల్లో ఉన్నాము, కొన్ని అప్పులు తీరాయని కానీ. గురువుగారు నమస్తే, మీ వీడియోలు చూస్తుంటాం గురువుగారు, మా అబ్బాయి 10th క్లాస్లో మంచి మార్కులతో రావాలని దయచేసి పరిహారం చెప్పగలరు. ఇక వీరొకరు. ఓకే. స్వామి నమస్తే, ఈ maitreya muhurtham నాకు చాలా హెల్ప్ చేశాయి, మీకు ధన్యవాదాలు. చాలామంది కూడా ఇది మనము క్రియేట్ చేసుకుంది కాదు, మనకు సంబంధించింది కాదు. కనుక అమ్మవారు ఇచ్చినటువంటి యొక్క మైత్రేయ ముహూర్తము యూనివర్స్ను, ఈ ముహూర్తాన్ని సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడు ఇచ్చాడు అనేటువంటి భావనతో చేసుకునే ప్రయత్నం చేయండి. 8వ తారీఖు జనవరిలో వచ్చేటువంటి మొట్టమొదటిది. ఇదే నెలలో మరొక ముహూర్తం ఉంది, అది కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికైతే కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కావచ్చును, అదేవిధంగా మరలా మీకోసం నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. ఎవరికైతే చేబదులు ఉంటాయో, అప్పులు ఉంటాయో, వీరు ఈ maitreya muhurtham సమయానికి, అదేవిధంగా గోల్డ్ లోన్స్ ఉన్నప్పటికీ ఈ maitreya muhurtham యొక్క సమయానికి మీరేం చేయాలి అంటే, నేరుగా ఈ సమయానికి బ్యాంకులో లోన్స్ కట్టడం కానీ, ఎవరైనా చేబదులు ఇచ్చినట్టున్నారు వారికి ఇంట్రెస్ట్ కట్టే సమయం కానీ, రిపీట్, ఎవరికైతే మీరు అప్పు ఉన్నారో వారికి ఇంట్రెస్ట్ రూపకంగా కానీ అసలులో నుండి కొంత అమౌంట్ అయినా కూడా పే చేసుకునే ప్రయత్నం చేయండి మనం చెప్పినటువంటి సమయానికి. ఇలా 2 టైమ్స్ ఆన్లైన్లో పే చేయండి. రిపీట్, ఇలా 2 టైమ్స్ ఆన్లైన్లో పే చేయండి. మూడవసారి డైరెక్ట్గా వారికి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎవరైతే మైత్రేయ ముహూర్తాన్ని 3 టైమ్స్ నమ్మకంగా వాడుకుంటారో వారికి ఖచ్చితంగా కూడా ఆ అప్పు ఏదో రకంగా తీరుతుంది. ఏ రకంగా తీరుతుంది అంటే, ఉదాహరణకు మొన్న ఒక అతను చెప్పాడు, వారి కొలికెవరో ఒక కారు అమ్మాలి అనుకున్నాడట. సో ఇతను ఒక స్టేటస్ పెట్టుకున్నాడు, అది ఎవరికో నచ్చింది, చూశారు, ఇతను చెప్పాడు. సో ఓ 50 నుండి 40,000 దాకా ఇతనికి లాభం వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అది చెప్పలేం కదా, అది ఏదో ఒక ఆప్షన్ అనేటువంటిది అమ్మవారు మీకు ఇస్తుంది కనుక నమ్మకంగా చేయండి. మరొకరు ఉద్యోగం కోసం కూడా లెటర్ రాస్తున్నారు. ఇక్కడ మైత్రేయ ముహూర్తంలో మీరు లేరు, వారు లేరు, అందుబాటులో లేరు, లేదా మీకు ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు అనుకునేటువంటి వారు ఈ సమయానికి ఒక లెటర్ రాయండి. ఫలానా వ్యక్తికి నేను ఇంత డబ్బులు ఇవ్వాలి, ఈ డబ్బులను ఈ maitreya muhurtham సమయంలో అప్పు నేను తీరుస్తున్నాను అని రాసేసి ఒక ఎన్వలప్ కవర్లో పెట్టేసి అది పూజా మందిరంలో పెట్టి దానిపై ఒక దీపారాధన చేయండి. అండ్ నెక్స్ట్ డే లేదా నెక్స్ట్ డే అంటే ఒక తిరుగువారం వెళ్ళక ముందే అతనికి ఆ డబ్బులు చేర్చే ప్రయత్నం చేయండి. సింపుల్. మైత్రేయ ముహూర్తంలో ఈఎంఐస్ అంటే అది మీ ఇష్టానికి చేసుకున్న ఈఎంఐస్, అది కూడా ట్రై చేయండి, కాదు అని అనట్లేదు.
కాదు అని చెప్పి అనటం లేదు. ఎందుకంటే ఒక హౌస్ లోన్ అనేటువంటిది అది మీ ఇంటి కల. ఇక్కడ ఒక అప్పు చేబదులు ఎవరైతే ఉన్నారో దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు కనుక వారి కోసం ఈ అద్భుతమైనటువంటి ముహూర్తం, ఈ ముహూర్తం వినియోగించుకొని ముక్తి పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. తప్పకుండా ఈ కామెంట్స్ అన్నీ కూడా మీకు ఒక ఎంకరేజ్మెంట్ కోసం చదవడం అనేటువంటిది కూడా గ్రహించుకోండి. ఇక్కడ టైమ్స్ భక్తిని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక సమయం చూసుకున్నట్టయితే మనకు 8వ తారీఖు రావడం జరుగుతున్నది. ఈ యొక్క 8వ తారీఖు మధ్యాహ్నము 12:18 PM నుండి చక్కగా కూడా 2:05 PM వరకు సుమారుగా మరలా 2 గంటలు కూడా మనకు రావడం జరిగింది. మధ్యాహ్నం 12:18 PM నుండి 2:05 PM వరకు ఈ ముహూర్తాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.